హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ మటన్ హలీంని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేశారంటే బయట షాప్లో కొనే హలీం కన్నా ఇంట్లో చేసుకునే హలీమే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ వేపిన శనగపప్పును తీసుకుంటున్నాను. ఇంకా ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఇంకా ఒక స్పూన్ పెసరపప్పు, ఇంకా 2 స్పూన్స్ రైస్ని యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు, బాస్మతి రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇందులో 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఎర్ర గోధుమ నూకను తీసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ వీటిని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. అన్ని పప్పులు ఒకే స్పూన్తో మనం కొలుచుకోవాలి. అర కేజీతో నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ తీసుకుంటున్నాను. మీరు కేజీతో ప్రిపేర్ చేసుకుంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. 1 అవర్ తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో మనం నానబెట్టి పెట్టుకున్న పప్పుల్ని యాడ్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, 4-5 పచ్చిమిరపకాయలని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా పప్పులన్నింటినీ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒక పప్పు గుత్తి తీసుకొని మ్యాష్ చేసుకోవాలి. పూర్తిగా ముద్దగా అయినట్టు మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం హలీంలో యూస్ చేసే మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. చిన్న అల్లం ముక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, షాజీరా, యాలకులు, లవంగాలు, చిన్న బిర్యానీ ఆకు. ఇది మొత్తం వాటర్ యాడ్ చేయకుండా పౌడర్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని 2 to 3 spoons oil add చేసుకోవాలి. ఇందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫస్ట్ ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ మెత్తగా అయిపోతాయి. అందుకే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి దీన్ని తీసేసుకోవాలి. తీసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇందులోనే ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, ఉప్పు, ఇంకా పసుపు, 2 స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని ఇందులో ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 నుంచి 3 పచ్చిమిరపకాయలని స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్లో ఎర్ర గోధుమ నూక ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం కొలత మొత్తం ఈ కప్పుతోనే తీసుకోవాలి. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని మనకి వీలైనంత మెత్తగా మటన్ని ఉడికించుకోవాలి. నాకైతే 15 విజిల్స్కి మెత్తగా ఉడికింది. దాన్ని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు మెత్తగా ఉడికిపోవాలి మనకి మటన్ అనేది. మటన్ ప్లేస్లో మనం చికెన్తో కూడా హలీంని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీన్ని కూడా ఒక పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలి. ఇందులో ఏమైనా బోన్స్ ఉంటే అవి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకొని 2 to 3 spoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులో జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు జస్ట్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే నెయ్యిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్న బాదం ఇంకా జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుల ముద్దని ఇంకా మటన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మనం హలీం ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇదంతా ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత 5 నుంచి 6 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను పెరుగు ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ 4 కప్పులు యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇంకా కొంచెం ముద్దగా అనిపిస్తే ఇంకో 2 కప్పుల్ని యాడ్ చేసుకోవాలి. నేను 4 కప్పులు యాడ్ చేసుకున్న తర్వాత కూడా నాకు కొంచెం ముద్దగా అనిపించింది, అందుకే ఇంకో 2 కప్స్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ అనేది మనం ఇన్ని కప్స్ అని చెప్పలేము, అది కొంచెం ఎలా ఉందో దాని కన్సిస్టెన్సీ బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఫ్రై ఆనియన్స్ ఇంకా కొత్తిమీర ఇంకా పుదీనాని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడే నిల్చొని ఒకసారి పూర్తిగా కలిపేసుకోవాలి. కొంచెం మనకి ఉడుకుతున్నట్టు అనిపించాలి. అప్పటి వరకు మనం కలుపుతూనే ఉండాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా ఉడుకుతున్న టైంలో మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని 30 నుంచి 35 నిమిషాల వరకు దీన్ని ఉడికించుకోవాలి. మంటని ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్లో పెట్టకూడదు. స్టార్టింగ్లోనే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఉడుకుతున్నప్పుడు మాత్రం మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి. మీ టేస్ట్ బట్టి ఏవైనా తగ్గినట్టు అనిపిస్తే ఉప్పు కారంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పూర్తిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 35 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. మీకు కొంచెం స్పైసీగా ఉండాలంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, 35 నిమిషాల తర్వాత ఇలా దగ్గరగా అయిన తర్వాత 2 to 3 spoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి ఎక్కువగా పడుతుంది. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం పూర్తిగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. పూర్తిగా ఒక కప్పు నెయ్యి అయితే దీనికి పడుతుంది. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో 2 to 3 spoons నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలుని వేసుకోవాలి. మిల్క్ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదే ప్లేస్లో మిల్క్ తర్వాత ఒక స్పూన్ రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా ఉండే matan haleem అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.